మళ్ళీ ఇంకొక డ్రామా తెలువైపు వచ్చింది అది విజయవాడ కోడికత్తి డ్రామా ఐదు సంవత్సరాల క్రితం ఇదే సమయంలో చూసినా మళ్ళీ ఇప్పుడు కోడికత్తి కత్తి డ్రామా వర్షన్ టూ అని గురకరాయ్ డ్రామా అని వదిలిపెట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసలు ఎవరికైనా చిన్న పిల్లో అడిగిన డ్రామా సూత్రధారులు ఎవరు ఎంత బాగా ఎవరెవరు ఎంత బాగా నటించారు అనేది అందరికీ అర్థమవుతుంది గమనిస్తే ముఖ్యమంత్రి గారి పర్యటనలో కూడా కరెంటు లేదంటే కరెంటు లేదని చెప్పినారు మరి కరెంటు లేని పరిస్థితి మన రాష్ట్రంలో ఉందంటే మరి పరిపాలన ఎట్లా ఉందా అనేది మనం అందరం ప్రశ్నించుకోవాలి కరెంటు అదే సమయానికి కరెంటు పోవడం మాకున్న డౌట్లు మాకున్నాయి ఇన్ని రోజులు జరిగాయి పర్యటన జరుగుతూనే వచ్చింది మరి నిన్న ఒక్కటే ఎందుకు భారతమ్మ గారు వచ్చి టాటా బాయ్ బాయ్ అని చెప్పారు అసలు అది జరగంగానే అంత జరగక ముందే పాపము అంబటి గారు తర్వాత కొంతమంది పేర్ని నాని గారు ఆల్రెడీ సాక్షి ఛానల్స్లో వెయిట్ చేసుకుంటూ ఉన్నారంట మేము వెంటనే ప్రెస్ మీట్ పోవాలని పాపం టెలికాస్ట్ పడకముందే వాళ్ళది టెలికాస్ట్ అయిపోయింది మేము ఖండిస్తున్నాము అని తర్వాత పడింది ఐదు సంవత్సరాల క్రితం అయితే ముఖ్యమంత్రి గారు పాప పర్యటన చేశాడు అందరి నెత్తులు అందరి నెత్తుల పైన ఆశీర్వాదాలు ఇచ్చాడు ముద్దులు పెట్టుకున్నాడు అన్నీ చేసినాడు ఆ సమయంలో పాపం ఆయన ప్రజల లోపల ప్రజల వెంట ఉన్నాడు కాబట్టి జరిగిందేమో అని అందరూ నమ్మినారు కానీ ఇప్పుడు ఆయన బుల్లెట్ ప్రూఫ్ బండిలో పాపం దిగకుండా ఉన్నాడు బుల్లెట్ ప్రూఫ్ బండి నుంచి దిగట్లేదు నిన్న బుల్లెట్ ప్రూఫ్ బండి దిగి ఆయన టాటా చెప్తుంటే కరెక్ట్ కరెంటు పోవడం ఆ తర్వాత దాడి చేయడం అనేది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ వాళ్ళు చేపించినారు అనేది ఇంకా ఇంతకన్నా దరిద్రం ఎక్కడైనా ఉంటుందా నేను డాక్టర్ని చిన్న చిన్న భట్టయితే ఆక్సిజన్ పెట్టిరి ఐసీయూకి తీసుకుపోయి ఏం జరుగుతుంది ఫోటోలు అవే ఫోటోలు బయటకు వస్తాయి ఏం జరుగుతుంది వాస్తవాలు జనాలు పిచ్చోళ్ళు కాదు ఇక్కడ ప్రజల్ని యువతని మోసం చేశారు మహిళల్ని మోసం చేశారు రైతులను మోసం చేశారు అక్కడ జనాలను ఈ డ్రామాలతో మోసం చేస్తున్నారు ఆఖరికి తాగుబోతులను కూడా మోసం చేసిన ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం ఈ డ్రామాలు నమ్మి మళ్ళీ మీకు వేస్తారు అని అయితే అనుకోకండి మీరు ఎన్ని డ్రామాలు ఆడితే అన్ని డ్రామాలతో మళ్ళీ మీరు ఓడిపోతారు నాకు తెలిసి ఆడ డాక్టర్లు కూడా అదే చెప్పినట్టున్నారు జగన్ గారు ఒక పెద్దగా గాయమైంది ఐదు సంవత్సరాలు రెస్ట్ ఉండాలని చెప్పినారంట అక్కడ డాక్టర్లు కాబట్టి పాప ఐదు సంవత్సరాలు రెస్ట్గా ఉంటే మా జీవితాలు బాగుపడతాయి ఈ డ్రామాలకు ఎండ్ ఏదైతే ఉందో ఎండ్ వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను ధన్యవాదాలు